వచ్చే అవకాశం ఉంటుంది. వ్యక్తిగతంగా కూడా తగాదాలు ఉండొచ్చు, సామాజికంగా కూడా మనందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్లో కమ్మాస్ అండ్ కాపోస్ ఒక అన్నేచురల్ సోషల్ కొలిషన్. నేను చాలాసార్లు చెప్పాను, ఇది ఒక అసహజమైన సామాజిక సంకీర్ణం. సో ఈ అసహజమైన సామాజిక సంకీర్ణం జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని సాధ్యమైంది. సో ఒక రాజకీయ అవసరాల రీత్యా ఈ అసహజ సామాజిక సంకీర్ణం కలిసింది. సో టీడీపీ janasena పొత్తు ఒక రకంగా రెండు పార్టీలు రాజకీయ అవసరాలు. సో అందువల్ల ఇప్పుడు ఎప్పుడో ఒకసారి ఈ అసహజ సంకీర్ణంలో సమస్యలు రాకపోవు కదా. సో అందువల్ల అవి రాకుండా ఉండేందుకు Pawan Kalyan ప్రయత్నం చేస్తున్నాడు. అది రైటే కదా, తప్పు కాదు కదా.
అంటే పదేళ్ల పాటు టీడీపీతో బంధం ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి Pawan Kalyan కామెంట్ చేశారు సార్.
ఆయన ఏమన్నాడో మనకు తెలియదు.
అంటే సి అంటే పల్లా శ్రీనివాసరావు అండ్ Pawan Kalyan వీరిద్దరు భేటీ సందర్భంగా ఈ
ఆయన ఏమన్నాడో పదేళ్ళు ఎందుకు ఇరవై ఏళ్ళు ఎందుకు వద్దు అనుకుంటాడు, పదకొండేడు విలగొట్టుకోవాలనుకుంటాడా?
అదే సార్. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే Pawan Kalyan ని సీఎం సీఎం అన్నారు, ఆయన డిప్యూటీ సీఎం దగ్గరే ఆగిపోయారు, ప్రస్తుతానికి ఒక అడుగు దూరంలో ఉన్నారు. కాబట్టి ప్రత్యామ్నాయ పార్టీగా ఎప్పటికైనా janasena పార్టీ బలోపేతం కావాలి అంటే, అధికారం రావాలి అంటే ఖచ్చితంగా ప్రశ్నించడానికి పుట్టిన పార్టీ ప్రశ్నించాలి కదా సార్.
ఇప్పుడు ప్రశ్ ప్రశ్నించడానికి పుట్టిన పార్టీ అంటూ తన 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 మిత్రపక్షాన్ని ప్రశ్నిస్తుందా?
ప్రశ్నించవద్దు అని చెప్పి కార్యకర్తలకు చెబితే sir.
మీకు రాంగ్ అండర్స్టాండింగ్ ఇది. ప్రశ్నించడానికి పుట్టిన ప్రశ్నించినప్పుడు Pawan Kalyan కూడా ప్రశ్నిస్తారా? నాదెండ్ల మనోహర్ ప్రశ్నించాలి కదా.
Yes sir.
Nadendla Manohar Pawan Kalyan ప్రశ్నిస్తారా? ప్రశ్నించాలి అంటే మిత్రపక్షాలను తాము భాగస్వామ్యంగా ఉన్న కూటమిని ప్రశ్నించడం కాదు కదా.
Sir.
ప్రశ్నించడం అనే వ్యక్తి రాజకీయ పార్టీగా ఉన్నప్పుడు వేరు. ఇప్పుడు మీడియాలో ఉన్న వ్యక్తులుగా మనం ప్రశ్నిస్తుంటాం, ఎవరు అధికారంలో ఉన్నా ప్రశ్నిస్తాం, సంబంధం లేదు.
Yes
కానీ రాజకీయ పార్టీగా ప్రశ్నించడం వేరు, మీడియాగా ఇంటలెక్చువల్స్గా ప్రశ్నించడం వేరు. మీడియాగా ఇంటలెక్చువల్స్గా ప్రశ్నించే వాళ్ళను క్రిటికల్ అడ్వర్సోరియల్ రోల్ అంటారు. అంటే సమాజంలో వ్యవస్థలన్నింటినీ కూడా ప్రశ్నించడం ద్వారా ఆ వ్యవస్థల్ని సరైన మార్గంలో పెట్టే ప్రయత్నం.
sir.
రాజకీయ పార్టీ ప్రశ్నించడం అంటే అపోజిషన్ అవుతుంది. రాజకీయ పార్టీలో క్రిటికల్ అడ్వర్సోరియల్ రోల్ ఉండదు. అపోజిషన్ పాత్ర janasena ఎట్లా నిర్వహిస్తుంది? ఉంటే కూటమిలో ఎలా భాగమవుతుంది? అవకాశమే లేదు కదా. అందువల్ల టీడీపీ నాయకత్వంలోని కూటమిలో భాగమై రోజు Chandrababu Naidu ప్రశ్నించాలని ఆయన Pawan ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు కోరుకోవచ్చు, కానీ అది సాధ్యమయ్యే పని కాదు కదా. హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు కోరుకోవచ్చు, కానీ అది ఎట్లా సాధ్యమవుతుంది?
Yes sir.
janasena టీడీపీతో కలిసి ఎన్నికల్లో పోటీ చేసింది, కలిసి ఎన్నికల్లో సీట్లు గెలుచుకున్నారు. టీడీపీ విజయంలో janasena భాగస్వామి, janasena విజయంలో టీడీపీ భాగస్వామి. ఆ రెండు పార్టీలు కలిసి ప్రజలకు ఒక మేనిఫెస్టో ఇచ్చారు, ప్రజలకు ఒక సంయుక్త మ్యాండేట్ ఇచ్చారు. అందువల్ల ఆ మ్యాండేట్ అనేది ఖచ్చితంగా ఐదేళ్ల వరకైతే కొనసాగాలి.
Yes sir.
ఐదేళ్ల తర్వాత రాజకీయ పార్టీలు వారి వారి అభిప్రాయాలకు అనుగుణంగా మళ్ళీ కలుస్తారా కలవరా డిసైడ్ చేసుకుంటారు. ఇప్పుడు మీరు ఇల్లు ఇల్లు రెంట్కి ఇస్తారు, పదకొండు నెలల వరకు రెంటల్ అగ్రిమెంట్ ఉంటుంది. పదకొండు నెలల తర్వాత మీకు వారికి ఇష్టం ఉంటే రెంటల్ అగ్రిమెంట్ రివై రివైజ్ అయితే, లేకపోతే కాదు.
Yes sir.
మీరు ఒక ఆఫీస్ స్పేస్ తీసుకుంటారు రెంట్కు, ఒక పదేళ్లకు లీజ్ ఇస్తారు, పదేళ్లకు పదిహేను ఏళ్లకు మీరు ఆఫీస్ మీద పెట్టిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ని బట్టి ఉంటుంది. సో మీరు ఒక పదిహేను ఏళ్ళు లీజ్, పదిహేను ఏళ్ళ తర్వాత స్టిల్ ఇద్దరికి నచ్చితే లీజ్ మరో పదిహేను ఏళ్ళు ఎక్స్టెండ్ అవుతుంది, నచ్చకపోతే ఆగిపోతుంది. సింపుల్ కదండి ఇది.
సార్.
సో అందువల్ల రాజకీయ పార్టీల మధ్య కూడా ఇది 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 అగ్రిమెంటు. ఈ టీడీపీ జనసేనల మధ్య అగ్రిమెంట్ ఐదేళ్ళు. రెండు రాజకీయ పార్టీలు ఎప్పుడూ శాశ్వతంగా కలిసి ఉండవు, చరిత్రలో ఎక్కడా లేదు, ప్రపంచంలో ఎక్కడా లేదు. సో ఇరవై ఏళ్ళు కలిసి ఉండొచ్చు, పదిహేను ఏళ్ళు కలిసి ఉండొచ్చు, ముప్పై ఏళ్ళు కూడా కలిసి ఉండొచ్చు. ఇప్పుడు Akali Dal B J P nineteen ninety six నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు పద్నాలుగేళ్ళు కలిశారు. టూ థౌజండ్ ట్వంటీ వరకు నైంటీ సిక్స్ అంటే ట్వంటీ ఫోర్ ఇయర్స్ కలిసి ఉన్నారు, ఇరవై నాలుగేళ్ళు కలిసి ఉన్నారు, ఇప్పుడు కలిసి లేరు. బిజు జనతాదళ్ బీజేపీ రెండు వేల తొమ్మిది వరకు కలిసి ఉన్నారు, ఇప్పుడు కలిసి లేరు. అంటే ఒక్కొక్క రాజకీయ పరిస్థితుల బలంగా రాజకీయ పార్టీల మధ్య పొత్తులుంటాయి, మిత్రులుంటాయి. కానీ శాశ్వతంగా రెండు రాజకీయ పార్టీలు కలిసి ఉంటే అది విలీనమైపోతాయి కదా, పేరు వేరు ఎందుకుంటాయి? రెండు పార్టీలు కలిసి ఉన్న ఎప్పుడూ ఉండవు. అయితే అది ఎన్నేళ్ళు ఉంటాయి అనేది depends on politics, depends on situations. So అందువల్ల దానిపైన మనం ఇప్పుడు టీడీపీ జనసేన ఎంతకాలం కలిసి ఉంటుందని రోజు ఊహాగానాలు చేసుకోవడం అనేది ఆ రెండు పార్టీలు కలిసి ఉండకూడదు అని కోరుకునే వాళ్ళు చేసే పని. మా నాలాంటి ఎందుకు చేస్తాడు? నాకు వాళ్ళు కలిసి ఉన్నా కలిసి లేకపోయినా, కలిసి ఉంటే ఎందుకు కలిసి ఉన్నారని విశ్లేషిస్తా, కలిసి లేకపోతే ఎందుకు కలిసి లేకపోవాలని విశ్లేషిస్తా. వాళ్ళ కలిసి ఉండాలి, కలిసి విడిపోవాలనే అనే అభిప్రాయం నాకు ఉండదు. నాకు వాళ్ళు ఎలా ఉంటే దాన్ని అలా విశ్లేషిస్తాం అంతే తప్ప వాళ్ళు ఎలా ఉండాలి అనే ఒక అభిప్రాయం నాకెందుకు ఉంటుంది? సో కానీ అందువల్ల ఇప్పుడైతే టీడీపీ జనసేన కలిసే ఉన్నారు, ఏ విభేదాలు లేవు. విభేదాలు రాకుండా జాగ్రత్తలు రెండు పార్టీలు పాటిస్తున్నాయి, ప్రయత్నిస్తున్న నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఇక రాజకీయాల్లో ఏం జరుగుతుంది అవుతుంది, ఇది అది ఇప్పుడు ఎట్లా మాట్లాడతాం? సో కొత్తగా పెళ్లి చేసుకుని హనీమూన్కి వెళ్తున్న వారిని ఈ హనీమూన్కి వెళ్తున్నారు సంతోషం, ఆల్ the best అంటాను తప్ప ఎవరైనా ఎప్పుడైనా చావాల్సిందే, అందరం పోయేవాళ్ళం అనటారా హనీమూన్ పోయేవాళ్ళతో. ఇప్పుడు టీడీపీ జనసేన సిమాంటా వాళ్ళు అధికా కలిసి అధికారంలోకి వచ్చి ఒకరు ముఖ్యమంత్రిగా ఒకరు ఉప ముఖ్యమంత్రిగా పరస్పరం గౌరవించుకుంటూ పరస్పరం బలంగా సహకరించుకుంటూ ఉన్న రోజుల్లో ఎందుకు why should I make a prediction, doomsday prediction? అది కరెక్ట్ కాదు కదా. ఆ వీళ్ళిద్దరు విడిపోతారు, ఐదేళ్ళు ఉంటారా, పదేళ్ళు ఉంటారా, ఇరవై ఏళ్ళు ఉంటారా, అది అది మన it's none of my business. అది వైసీపీకి ఉండొచ్చు వీళ్ళు విడిపోవాలని కోరిక, నాకెందుకు ఉంటుంది? సో వాళ్ళు విడిపోతే ఎందుకు విడిపోయారని విశ్లేషిస్తా, కలిసి ఉంటే ఎందుకు కలిసి ఉన్నారు, కలిసి ఉండటానికి కారణం ప్రాతి
ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయవద్దు, అధికారుల మీద పెత్తనం చేయొద్దు, వారిని ఇబ్బంది పెట్టవద్దు, అధికారిక కార్యక్రమాల్లో సమీక్షల్లో పాల్గొనవద్దు, ఒకవేళ హద్దులు మీరితే షోకాజ్ నోటీస్ ఇస్తాం, దానికి కూడా సరైన సమాధానం చెప్పకపోతే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాం. సో Pawan Kalyan ఎందుకు జన సైనికుల విషయంలో ఇంత జాగ్రత్త పడుతున్నారు?
అది అది ఎవరైనా అంతే కదండి. పార్టీలో చంద్రబాబు నాయుడు అయినా మంత్రి భార్య చేస్తా బిహేవ్ చేస్తే అలాగే అన్నాడు కదా.
ఎస్
అది ప్రత్యేకంగా janasena ఏ పార్టీ కాదు, అది ఇష్యూ కాదు. మళ్ళీ మీరు అక్కడ కూడా ప్రశ్న మారింది ఏంటి అంటే అధికారులు వీడి వీళ్ళు జాగ్రత్త అని కాదు, టీడీపీ వారితో సంబంధాల విషయంలో అది పొలిటికల్ పాయింట్.
Sir
టీడీపీ వారితో సంబంధాల విషయంలో మీరు విభేదాలు తెచ్చుకోకండి, ఘర్షణ పడకండి అన్నారు.
yes sir
అది పొలిటికల్ పాయింట్.
yes sir
ఇక అధికారులపై అజమాయిషీ చేయొద్దని జనరల్ సాధారణమైన సూత్రీకరణ కదా ఎవరికైనా.
అంటే ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయొద్దు అన్నారు కదా సార్, అంటే T D P.
అదే ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయొద్దు అనే పాయింట్ ఎక్కడ టీడీపీతో కదా, వాళ్ళ అధికారులు కాదు, అధికారులను క్వశ్చన్ చేయొద్దని కాదు అలా.
Yes sir
సో రాజకీయంగా అధికారంలో ఉన్న టీడీపీని క్వశ్చన్ చేయొద్దని, దానికి కారణం ఏంది మరి?
sir
ప్రభుత్వంలో janasena భాగస్వామి, తాము భాగస్వామిగా ఉన్న ప్రభుత్వం, ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan ఉండగా కింద ఎవరైనా స్థానిక నేతలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అది నష్టం జరుగుతుంది కదా.
yes yes sir.
So మిత్రపక్షమైనా ప్రశ్నించకూడదు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో తాజాగా అనుప్రియ పాటిల్, అప్నాదళ్, అలాగే సుహేల్ దేవ్ భారతీయ సమాజ్ పార్టీ, సంజయ్ నిషాద్ పార్టీ, ఈ మూడు పార్టీలు మిత్రపక్షాలు. వీళ్ళంతా ఉత్తరప్రదేశ్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం పైన ఇటీవల కాలంలో విమర్శలు చేస్తే బీజేపీ ఇంటర్నల్ మీటింగ్లో అది పెద్ద చర్చకు వచ్చింది. మన మిత్రపక్షాలే మనను విమర్శిస్తున్నారు, ఇది ప్రతిపక్షాలకు ఆయుధం అవుతుంది కదా అని. సో ఆంధ్రప్రదేశ్లో janasena నాయకులు ఎవరైనా Chandrababu Naidu ప్రభుత్వ విధానాల్ని ప్రశ్నిస్తే లాభం ఏది? వైఎస్ఆర్ కాంగ్రెస్ కదా. వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదని తపన పడి వైసీపీ వ్యతిరేక శక్తులందరినీ కూడగట్టి ఒక అద్భుతమైన విజయాన్ని వైసీపీ వ్యతిరేక కూటమికి తెచ్చిపెట్టిన నాయకుడు Pawan Kalyan. సో తన పార్టీ వాళ్ళు వైసీపీకి పరోక్షంగా లాభం చేకూరిస్తే Pawan Kalyan అంగీకరిస్తాడా? సో అందువల్ల వైసీపీ వ్యతిరేక ఓటు వైసీపీకి అనుకూలంగా ఉపయోగపడేలా మీరు బిహేవ్ చేయకూడదని. నిజంగానే టీడీపీ ప్రభుత్వం పట్ల ఏదైనా భిన్నాభిప్రాయాలు ఉంటే అది Pawan Kalyan స్థాయిలో, Chandrababu Naidu స్థాయిలో తెలుసుకునే అంశం కదా. స్థానిక janasena నేతలే ప్రభుత్వ విధానాలపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తే అది ప్రత్యర్థులకు ఆయుధాలు అవుతాయి. అందుకే Pawan Kalyan హెచ్చరిక చేశాడు. ఇక విధానపరమైన అంశాలే కాదు, వ్యక్తులు వ్యక్తిగతంగా కూడా విభేదాలు ఉంటాయి. ఎందుకంటే రెండు రాజకీయ పార్టీలు కలిసినప్పుడు సహజంగానే వన్ అప్ మ్యాన్షిప్ ఉంటుంది. ఎందుకంటే లోకల్గా రెండు పార్టీల నాయకులు ఉంటారు, ఒక పార్టీ చెందిన ఎమ్మెల్యే ఉంటాడు. అధికారం ఎవరిది, ఆధిపత్యం ఎవరిది అనే ప్రశ్న అనివార్యంగా ఉత్పన్నమవుతుంది. ఇక రెండు పార్టీలు బలంగా ఉన్న చోట్ల, ఓకే ఏదో ఒక పార్టీ బలంగా ఉంటే ఈ పంచాయతీ రాదు. రెండు పార్టీలు బలంగా ఉన్న చోట ఈ ప్రాబ్లం ఉంటుంది. నాకు మిత్రుడు చెప్పాడు, కర్నూలులో ఎలక్షన్ రిజల్ట్స్ రోజు సో ఒక మెస్లో భోజనాలు చేస్తున్నారు. సో అప్పటికి టీడీపీకి బ్రహ్మాండమైన అనుకూల రిజల్ట్స్ వస్తున్నాయి. ఆ మిత్రుడు రాజకీయాలతో సంబంధం ఉన్న మిత్రుడు కాదు, ఆయన కూడా మెస్లో భోజనానికి వెళ్ళాడు. సో తెలుగుదేశం అభిమానులు ఇంకా ముఖ్యంగా ఉంటే కమ్మాసు ఆ ప్రా అందరూ కలిసి వచ్చి అక్కడ భోజనం చేస్తూ, ఆ ఏం విజయం రా మనది, మన పార్టీ ఇట్లా అద్భుతంగా గెలుస్తాను అనుకున్నామా అని బ్రహ్మాండంగా గెలిచినామని చాలాసేపు మాట్లాడుకుంటే అక్కడ janasena అది కూడా సామాజికంగా బలిజ నాయ చెందిన వారు కూడా కూర్చున్నారట. కూర్చున్నప్పుడు వెంటనే ఆయన అన్నాడట, ఏ మీరే గెలిపించున్నారా, మీ వల్లనే గెలిచిండ్రా, మీ రోట్లెత్తన గెలిచిండ్రా, మా కృషి లేదా, మేము లేవా అన్నట. ఇతను ఉన్నది వాళ్ళు అప్పటిదాకా గమనించకుండా మా పార్టీ మాది మేమే గెలిచాం అని మాట్లాడుతున్నారు. ఇది అనడంతోనే లేదన్నా అట్లెందుకు అనుకుంటారు, అందరం కలిసి కదన్నా గెలిచింది, మీరు మేము కలిసే ఓడి వైసీపీని ఓడించాం, ఏ మీ పాత్ర లేదని ఎవరంటారు అని అన్నారట. సో అందువల్ల ఇలా మీకు ఒకరు ఆధిపత్యం కొరకు ప్రయత్నిస్తే మిగతా వాళ్ళ నుంచి ఆ రియాక్షన్ వస్తుంది. సో ఇక్కడ అప్రయత్నంగా వాళ్ళు కావాలని చేసిందేం కాదు అక్కడ తెలుగుదేశం అభిమానులు, కానీ ఆటోమేటిక్గా రెస్పాన్స్ వస్తుంది. సో అందువల్ల మీకు ఈ ప్రాంత ఈ సమస్య ఎక్కడైనా స్థానికంగా వచ్చే అవకాశం ఉంటుంది. వ్యక్తిగతంగా కూడా తగాదాలు ఉండొచ్చు, సామాజికంగా కూడా మనందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్లో కమ్మాస్ అండ్ కాపోస్ ఒక అన్నేచురల్ సోషల్ కొలిషన్. నేను చాలాసార్లు చెప్పాను, ఇది ఒక అసహజమైన సామాజిక సంకీర్ణం. సో ఈ అసహజమైన సామాజిక సంకీర్ణం జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని సాధ్యమైంది. సో ఒక రాజకీయ అవసరాల రీత్యా ఈ అసహజ సామాజిక సంకీర్ణం కలిసింది. సో టీడీపీ janasena పొత్తు ఒక రకంగా రెండు పార్టీలు రాజకీయ అవసరాలు. సో అందువల్ల ఇప్పుడు ఎప్పుడో ఒకసారి ఈ అసహజ సంకీర్ణంలో సమస్యలు రాకపోవు కదా. సో అందువల్ల అవి రాకుండా ఉండేందుకు Pawan Kalyan ప్రయత్నం చేస్తున్నాడు. అది రైటే కదా, తప్పు కాదు కదా.
అంటే పదేళ్ల పాటు టీడీపీతో బంధం ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి Pawan Kalyan కామెంట్ చేశారు సార్.
ఆయన ఏమన్నాడో మనకు తెలియదు.
అంటే సి అంటే పల్లా శ్రీనివాసరావు అండ్ Pawan Kalyan వీరిద్దరు భేటీ సందర్భంగా ఈ
ఆయన ఏమన్నాడో పదేళ్ళు ఎందుకు ఇరవై ఏళ్ళు ఎందుకు వద్దు అనుకుంటాడు, పదకొండేడు విడగొట్టుకోవాలనుకుంటాడా?
అదే సార్. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే Pawan Kalyan ని సీఎం సీఎం అన్నారు, ఆయన డిప్యూటీ సీఎం దగ్గరే ఆగిపోయారు ప్రస్తుతానికి, ఒక అడుగు దూరంలో ఉన్నారు. కాబట్టి ప్రత్యామ్నాయ పార్టీగా ఎప్పటికైనా janasena పార్టీ బలోపేతం కావాలి అంటే, అధికారం రావాలి అంటే ఖచ్చితంగా ప్రశ్నించడానికి పుట్టిన పార్టీ ప్రశ్నించాలి కదా సార్.
ఇప్పుడు ప్రశ్ ప్రశ్నించడానికి పుట్టిన
ప్రశ్నించవద్దు అని చెప్పి కార్యకర్తలకు చెబితే.